డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశం ఏర్పాటు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి బాలేదని విమర్శలు చేసిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సరికాదని కోనసీమ జిల్లా వైయస్ఆర్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి తెలిపారు. ఆయన మాట్లాడుతూ మతిస్థిమితం లేనిది జగన్మోహన్ రెడ్డి కాదు, మీ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి అని ఎద్దేవా చేశారు. గత సంవత్సరం ఎన్నికల్లో హామీకి కింద 50 సంవత్సరాలు నిండిన బీసీ సోదరులందరికీ పెన్షన్ ఇస్తామన్న మీ నాయకుడు కేబినెట్ లో ఉండి మీరు కూడా ఆయన్ని అడిగి పెన్షన్ ఎప్పుడు ఇస్తారో తెలపాల్సిందిగా డిమాండ్ చేశారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. వీరు టెంపరీ సచివాలయం కట్టారు షెడ్యూల్తో. అది కూడా వర్షం వస్తే వాటర్ నీరు కూడా లోపల కురిసేసేటువంటి టెంపరీ సచివాలయం కట్టారు. ఎంత ఖర్చు పెట్టి? 1500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి టెంపరీ కట్టారు. మళ్ళీ ఈరోజు అధికారంలోకి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి మళ్ళీ పూర్తి స్థాయిలో మరి శాశ్వతమైనటువంటి సచివాలయాన్ని నేను కడతాను అని చెప్తున్నారు. దానికి ఎంత ఖర్చు అవుతుంది అని అడిగితే 4600 కోట్ల రూపాయలతో మేము మరి ఈ శాశ్వత బిల్డింగులు కడుతున్నామని చెప్తున్నారు. ఒకవైపున ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం 613 కోట్లతో బిల్డింగులు కట్టి కళ్ళగట్టినట్టు చూపిస్తూ ఉంటే ఇక్కడ 4600 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ప్రజల నెత్తిన భారం పెట్టి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా తయారు చేసి దాన్ని రాజధాని పేరు పెట్టి మరి లోకేష్ గారిని అత్యంత ధనవంతుని చేసుకోవడం కోసం ఈరోజు మీరు ప్రజాధనాన్ని ఈ రకంగా లూటీ చేయడం ఎంతవరకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అలాగే మరి ఇంకా అనేక విషయాలు మాట్లాడారు వారు. లోన్స్ ఎవరైతే సామాన్య ప్రజానికానికి లోన్లు మేమే ఎక్కువిస్తున్నాం, మరి ఇక వీళ్ళు ఇవ్వట్లేదు, ఎవరు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమీ చేయలేదు, అన్నీ మేమే చేస్తున్నాం అని కూడా నిన్న సుభాష్ గారు అది ఇంకా సత్యేంద్ర గారు ఇద్దరు కూడా చెబుతున్నారు. మరి మేము అడుగుతున్నాం, మొన్న ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు కానీ లేదా ఉన్నటువంటి కాపు నేస్తం కానీ అందరికీ అన్ని వర్ణాల్లో ఉన్నటువంటి వారికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున కులం లేదు, మతం లేదు, పార్టీ లేదన్న చందంగా ఒక గ్రామానికి వచ్చి ఎవరికైతే 40 సంవత్సరాలు వయసు దాటినటువంటి ఆడవాళ్ళు ఉన్నారో అందరికీ సంక్షేమ కార్యక్రమాలు, వారు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి సాయం చేసే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే గ్రామానికి వచ్చి 3 లోన్లు ఇచ్చి అవి కూడా మరి కేవలం జనసేన కోటి, బీజేపీ కోటి, తెలుగుదేశానికి కోటి, గ్రామానికి వచ్చి 3 లోన్లు ఇచ్చి కేవలం అయిపోయిందంటే దుకాణం సర్దేసే కార్యక్రమం మరి ఈ యొక్క ప్రభుత్వం ఎవరైతే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. అలాగే మరి ఇంకా అక్కడ ఉన్నటువంటి బండారు సత్యేంద్రరావు గారు మాట్లాడుతున్నారు, 8 లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు గారు పట్టుకొచ్చేశారు, దాంతో మేము అభివృద్ధి చేసేస్తాం, మేము డిఎస్సి ఇచ్చేసాం, డిఎస్సి 16,000 పోస్టులు ఇచ్చేసామని చెప్తున్నారు. ఎప్పుడు హామీ ఎప్పుడు ఇచ్చారని అడుగుతున్నాం. అలాగే ఈ కొంతకాలంలో 25,000 పోస్టులు డిఎస్సి పోస్టులు ఖాళీ ఉంటే కేవలం 16 ఇచ్చి 16,000 నోటిఫికేషన్ మాత్రం పిలిచి చేతులు దులుపుకునే కార్యక్రమం చేశారు. అలాగే మరి ఏదైతే మేము అభివృద్ధి చేసేస్తాం ఇండస్ట్రియల్ వైడ్గా, మరి ఇది యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకుపోతాం, లోకేష్ గారు అలాగే ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి చాలా పెట్టుబడులు తెచ్చేస్తున్నారు, 8 లక్షల కోట్లు ఈరోజు ఈ రాష్ట్రాన్ని తెచ్చారని చెప్తున్నారు. మొన్న ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా మరి దావోస్ వెళ్ళారు. దావోస్ వెళ్ళి 1,68,000 కోట్లు రేవంత్ రెడ్డి గారు తెచ్చుకుంటే వీళ్ళు మరి సుమారు 30-40 కోట్ల రూపాయలు హోటళ్ళకి దుబారా ఖర్చు చేసి తల్లి ఉన్నటువంటి తండ్రి కొడుకులు వెళ్ళి సున్నా చేసి ఒక రూపాయి పెట్టుబడి కూడా తేకుండా తిరిగి ఇలా రాష్ట్రానికి వచ్చారన్న సంగతి మరి రాష్ట్రం అంతా తెలుసు. అలాగే సత్యేంద్రరావు గారు 8 లక్షల మంది ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు. మరి 8 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తుంటే, అలాగే ఎవరైతే మరి ఉన్నటువంటి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మరి ఏదైతే అనకాపల్లిలో ఉన్నటువంటి హైడ్రోజన్ ప్రాజెక్ట్ కానీ ఎటువంటి శంకుస్థాపనలు జరిగితే అవన్నీ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే మళ్ళీ వీళ్ళు తగుదనమ్మా మేం చేసామనేటువంటి కలర్ అవ్వడం కోసం.